Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 11 గంటల నుండి నేరుగా ఈ మూడు బ్యాంకులకు రైతుల ఖాతాలలో 1,00,000 రూపాయల వరకు ఏపీ కూటమి ప్రభుత్వం జమ చేయబోతుంది. కాకపోతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఈ ఒక పని చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎలా చేస్తే, ఏ పని చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఆన్లైన్లో విడుదల చేసింది. సచివాలయ కేంద్రాల్లో కూడా, రైతు భరోసా కేంద్రాల్లో, సచివాలయ కేంద్రాల్లో అర్హుల లిస్ట్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక అక్కడికి వెళ్ళి చూసుకునే పని లేకుండా ఆన్లైన్లోనే చూసుకోవడానికి వెబ్సైట్ లింక్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు ఒకేసారి ఒకే రోజు విడుదలవుతాయి కాబట్టి ఆ పథకానికి డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేస్తుందని అయితే వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి బహిరంగ సభ అనేది కూడా ఏర్పాటు చేసి రైతులందరికీ కూడా తీపి కబుర్ను అందించబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. ఎక్కడా కూడా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా ఇతర రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకుని రైతుల యొక్క ఆర్థిక పరిస్థితులు అనేది కూడా చూసి వారికి మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా 1,00,000 రూపాయల చొప్పున రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేసి బహిరంగ సభలో మాట్లాడి రైతులందరికీ కూడా డబ్బులు పంపిణీ చేస్తామని అయితే తెలుపుతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకి ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ వార్తలు అయితే వస్తున్నాయి. త్వరలోనే రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రుణమాఫీ అనేది కూడా చేస్తామని అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఏపీ కూటమి ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే మాఫీ చేస్తున్నారో అదే విధంగా ఫాలో అవుతారని, అదేవిధంగా అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తారని అయితే వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా అప్డేట్ అనేది కూడా మనకు ఈ నెల 18వ తారీఖున ఇవ్వబోతున్నట్లయితే సమాచారం. ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే, ఎందుకంటే రుణమాఫీకి సంబంధించి వార్తలు అయితే వస్తున్నాయి, కానీ బహిరంగ కానీ లేదా క్యాబినెట్ మీటింగ్లో కానీ ఎక్కడ కూడా ఈ పథకానికి సంబంధించి అప్డేట్లు అనేది కూడా రాలేదు. అప్డేట్ అనేది కూడా ఈ నెల 18వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. 18వ తేదీ ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి అప్డేట్ ఇస్తామని అయితే వార్తలు వస్తున్నాయి. అప్డేట్ ఇచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటగా ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఎందుకంటే ఎవరైతే పట్టా పాస్బుక్కి ఆధార్ లింకు అప్డేట్ చేసుకొని ఆన్లైన్లో అర్హత పొంది ఉన్నారో, అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు కూడా అప్డేట్ చేసుకోండి. Thank you.